కారుణ్యజలధే గతౌ తిర్యగ్రూపం తవ పదశిరోదర్శనధియా హరిబ్రహ్మాణౌ తౌ దివి భువి చరంతౌ శ్రమయుతౌ కథం శంభో స్వామిన్ కథయ మమ వేద్యోసి పురతః. స్తోత్రేణాలమహం ప్రవచ్మి న మృషా దేవా విరించాదయః స్తుత్యానాం గణనా ప్రసంగ సమయే త్వామగ్రగణ్యం విదుః. మాహాత్మ్యాగ్రవిచారణ ప్రకరణే ధాన్యాతుషస్తోమవత్ ధూతాస్త్వాం విదురుత్తమోత్తమఫలం శంభో భవత్సేవకాః. ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ నాన్న కదా, ఒక్క అమ్మని తలుచుకుంటే ఇక్కడే శివుడు ఉన్నాడు. కానీ పద్దెనిమిది శ్లోకాలు శివానంద లహరి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు. మొదటి పదకొండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, యాభై, యాభై ఒకటి, డెబ్భై ఐదు, డెబ్భై ఆరు, తొంభై తొమ్మిది, వంద మధ్యలో అన్నీ గుర్తుపెట్టుకుంటే ఎప్పుడైనా మొత్తం వంద చదవలేకపోయినప్పుడు కనీసం అలా పూర్తి చేయగలుగుతాం. నవరత్న మాలిక స్తోత్రం ఒకటి పాడిచ్చి ఆపేస్తాం. లేకపోతే పుస్తకాలలో నవరత్న మాలిక స్తోత్రం అని ఉంటుంది చూడండి. హారనూపుర కిరీట కుండల విభూషిత వయవ శోభిని చెప్పండి.
హారనూపుర కిరీట కుండల విభూషిత వయవ శోభిని
కారణేశవరమౌళి కోటి పరికల్ప్యమాన పదపీఠికాం.
కారణేశవరమౌళి కోటి పరికల్ప్యమాన పదపీఠికాం.
కాలకాల పణిపాశ బాణ ధనురంకుశామరుణ మేఖలాం.
కాలకాల పణిపాశ బాణ ధనురంకుశామరుణ మేఖలాం.
ఫాలభూతిలకలోచనాం మనసి భావయామి పరదేవతాం.
తిలకలోచనా
మనసి భావయామి పరదేవత, మనసి భావయామి పరదేవత.
మనసి భావయామి పరదేవత.
ఇప్పుడు ఇది అందరం కలిసి పాడదాం, ఇలాగే మమ్మల్ని ఫాలో అయిపోండి. హారనూపుర కిరీట కుండల విభూషిత వయ శోభిని కారణేశవరమౌళి కోటి పరికల్ప్యమాన పదపీఠికా కారణ కాల కాల పణిపాస బాణ ధనురంకుశమరుణ మేఖలా పాలభూతిలకలోచన మనసి భావయామి పరదేవత, మనసి భావయామి పరదేవత. గంధసార ఘన సార చారుణ నాగవల్లి రసవాసిని సాంధ్యరాగ మధురాధరాభరణ సుందరానన సుచిస్మిత మందరాయ రవిలోచనా మమల బాలచంద్ర కృతశేఖరీ ఇందిరారమణ సోదరి మనసి భావయామి పరదేవత, మనసి భావయామి పరదేవత. స్మేరచారుముఖమండల విమల గండలంబిమణి కుండలాం హారదామ పరిశోభమాన కుచ భారభీరుతను మధ్యమా వీరగర్వవరనూపురా వివిధ కారణేశ వరపీఠికా మారవైరి సహచారిణి మనసి భావయామి పరదేవత,
మనసి భావయామి పరదేవత.
భూరి భారధర కుండలీంద్రమణి బద్ధ భూవలయ పీఠికాం వారి రాశి మణి మేఖలావలయ వన్ని మండల శరీరిణి వారి సార కుండలాం గగనశేఖరీ చ పరమాత్మికాం చారుచంద్ర రవిలోచనా మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. కుండల త్రివిధ కోణమండల విహార షడ్దల సముల్లసత్ పుండరీక ముఖవేదినీ చ ప్రచండ భానుభాసముజ్వలాం మండలేందు పరివాహిత మృత తరంగిణి అరుణ రూపిణి మండలాంతమణి దీపికా మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవతాం. వారణాననమయూరవాహ దాహత్వరణపయోధరాం చారణాదిసురసుందరీం శేఖరీకృతపదాంబుజాం కారణాధిపతి పంచక ప్రకృతి పారణ ప్రథమ మాతృకా వారణాంతముఖ పారణ మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత.
ముఖ
పద్మకాంతి పదపాణి పల్లవ పయోధరానన్ సరోరుహా పద్మరాగమణి మేఖలావలయ నీ విశోభిత నీతంబిని పద్మ సంభవ సదా శివాంతమయ పంచరత్న పదపీఠికా పద్మినీం ప్రణవరూపిణి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. ఆగమ ప్రణవ పీఠికా మమల వర్ణ మంగళ శరీరిణి ఆగమావయవ శోభిని మఖిల వేదసారకృత శేఖరీ మూలమంత్రముఖమండలా ముదితనాద బిందు నవయౌవనా మాతృకాం త్రిపుర సుందరి మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. కాళికా తిమిర కుంతలాంతఘన భృంగమంగళ విరాజిని చూళికా శిఖరమాలికా వలయ మల్లికా సురభి సౌరభ వాలికా మధుర గండమండల మనోహరానన సరోరుహా కాళికా అఖిల నాయికా మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత మనసి భావయామి పరదేవత. నిత్యమేవ చెప్పండి నియమేన జల్పతాం
నియమేన జల్పతా
భుక్తిముక్తి ఫలదామభీష్టదాం
భుక్తి ముక్తి ఫలదా
శంకరేణ రచితాం
శంకరేణ రచితా
సదా జపే
సదా జపే
నామరత్న
నామరత్న
నవరత్న
నవరత్న
మాలికాం.
మాలికా.
ఇంతటి మాకు కలగజేసినటువంటి ఈ కార్యవర్గ బృంద సభ్యులకి, మా శంకరమఠం కమిటీ వర్గ సభ్యులకి, ఇది దాదాపుగా నాకు పుట్టిల్లు లాంటిది కాబట్టి వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతవరకు అమ్మవారు కూడా మనతో పాటు ఎంతో ఇష్టంగా విన్నారని నాకు అనిపించింది. ఎందుకంటే మీలో చాలామంది నేర్చేసుకున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఎంత బాగా కళ్ళు మూసుకుని చదువుతున్నారంటే అసలు నాకు చాలా పరవశం కలిగింది. నాకే ఇలా అందిస్తే అమ్మవారు ఎంత ఆనందించి ఉంటారు కదా. చాలామందికి నోటికొచ్చు మీలో ఎంతమంది చదువుకుంటున్నారో. అది ఒక్కొక్క శ్లోకం పదహారు సార్లు. అందుకనే నేను కూడా రికార్డ్ చేసి పంపడం జరిగింది. వింటి ఉంటూ ఉంటే వచ్చేస్తాయి అన్నీ. అదే ఆ మనస్సుని ఇలాంటి వాటిలో అదే మనసి భావయామి పరదేవ, ఇంకేం అక్కర్లేదు. అవే ఏ శ్లోకాలు వస్తున్నాయో వాటిని భావి భావించుకుంటే ఆవిడ మనతో ఉన్నట్లే కదా. అప్పుడు ఆ భయము అసంతృప్తి తప్పకుండా తొలగి ఆవిడ వస్తారు. మనమే కర్టన్ వేసుకుని రా రా అంటే ఆవిడ రావటం లేదు, కర్టన్ తీస్తే ఆవిడ వస్తారు. ఆ కర్టన్ని మనమందరం తొలగించుకోవాలి. ఇటువంటి అవకాశం మళ్ళీ మనకి కలిగినప్పుడు ఇంకా పుస్తకాలు చూసి చదువుతున్న వాళ్ళందరూ కొంచెం తగ్గించుకొని కళ్ళు మూసుకొని చదువుకోవాలని కోరుకుంటున్నాను. మంచిది.
ధన్యవాదాలండి బాబు. ఇంత చక్కటి కార్యక్రమం అద్భుతం. ఒక మాటలో చెప్పాలి అంటే అద్భుతం అని చెప్పాలి. ఇలాగా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరు జరపడానికి సహకరించిన అందరికీ, స్త్రీమూర్తులందరికీ మా తరపున, మా సంస్థ తరపున, అందరి తరపున సవినయంగా ప్రణమిల్లుతూ చిన్న రిక్వెస్ట్ వేదిక మీద ఉన్నవారికి, ఇప్పుడు గురు సత్కారము మా సంస్థ తరపున మేడం గారికి చిన్న సత్కారం చేయాలని అనుకుంటున్నాము. కొంచెము ఆనంద్ బ్రాహ్మణ్ మ్యాట్రిమోనీ సంస్థల ద్వారా ప్రతి ఏడాది నిర్వహించే ధార్మిక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం మాకు ఎంతో ఆనందం కలిగజేసింది. ఇంత చక్కటి కార్యక్రమాన్ని మాకు అందించిన గురువులు మీ అందరూ, ఆవిడ శిష్య బృందానికి అందరికీ మరొకసారి సవినయంగా అభినందనలు తెలుపుకుంటూ గురువు గారిని ఒక్కసారి మేడం గారిని సుఖాసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇంతట్లో ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ అండి. ఇక్కడికి వచ్చిన ఈరోజు వచ్చిన భక్తులందరికీ చక్కగా మంచి tiffin, tea, coffee, tea arrange మీ ఇద్దరు మీరు ఇప్పుడు మా సంస్థ సభ్యుల తరపున గురువు గారిని, మేడం గారిని శాలువాతో సత్కరించడానికి పద్మ గారు, సుధ గారు, మీ అందరి తరపున, మనందరి తరపున, మా సంస్థ తరపున మేడం గారికి చిరు సత్కారం. రండి రండి అమ్మా. పద్మ గారు వెనకాల నుంచి ఒక్కసారి అటు నుంచో అమ్మా. రండి, లైన్లో నించోండి, అలా నించోండి చక్కగా. ఈ కార్యక్రమానికి గుర్తుగా ఒక చిన్న జ్ఞాపిక మేడం గారికి అందజేస్తున్నాం.
అమ్మా అక్కడి నుంచోండి, ఇటు నుంచోండి గురుగారు, అక్కడి నుంచి ఫోటో తీసుకోండి కొంచెం వచ్చి అందరికీ వస్తారు. ఒకసారి ఒక మధుర జ్ఞాపకాన్ని భద్రపరుచుకోవడానికి మా సంస్థ అధినేత గారు శ్రీ బ్రహ్మానందం గారు ఈ సందర్భంగా రెండు మాటలు చెప్తారు. గురుగారు మీరు రావాలి, వెన్నెముక ఎప్పుడూ వెనకాలే ఉంటుంది, కానీ అప్పుడప్పుడు ముందు మాకు కనపడాలి కదా. ఒక్క మనిషి ఆలోచన, ఒక్క మనిషి యొక్క దృఢ సంకల్పం ఇంత ఇంత దూరం తీసుకువెళ్తోంది. ఇంకా మా సంస్థ తరపున ఎంతోమందికి చక్కగా మీ మీ మన వాళ్ళందరికీ వివాహాలు జరిగి ఈ సంవత్సరము వచ్చే సంవత్సరం ఇలా నిరు కొనసాగుతూ ఉండాలి, వివాహాలు జరుగుతూ ఉండాలి మా సంస్థ తరపున. అలాగే మీ ఆశీస్సులు మా సంస్థకు ఉండాలి, ఎన్నో ధార్మిక కార్యక్రమాలను మళ్ళీ మేము చెయ్యాలి అని కోరుకుంటూ మా బ్రహ్మానందం గారు రెండు మాటలు చెప్తారు.
సౌందర్యలహరి మా అపార్ట్మెంట్లో జరిగింది ఇందాక చెప్పాను, నేను వెళ్ళలేకపోయాను లోపల అయినప్పటికీ. సరే, గోపురంలో బ్రాహ్మణ భవన్లో చూశాను. నేను మొన్న అమలాపురంలో భాద్రపద మాసంలో రుక్మిణి కళ్యాణం చేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళతోటి సౌందర్యలహరి పారాయణ చేయించాను. ఇప్పుడు ప్రథమంగా ఇక్కడ చేయించాను. అంటే అక్కడ పూర్తిగా కూడా వెళ్ళలేదు, కానీ ఇక్కడ పూర్తిగా నా మనస్సు అంతా కూడా మీరు ఆవిడ చెప్పే విధానము, మీరు మీరు చెప్పేటువంటి విధానం చూసి నా మనస్సు అంతా పూర్తిగా దాని మీద లగ్నమైపోయింది. చాలా చక్కగా నిర్వహించారు కార్యక్రమం అందరూ కూడా. తర్వాత రేపు మీరు రాబోయే ఆషాఢ మాసంలో మాది ప్రతి సంవత్సరం రుక్మిణి కళ్యాణం చేస్తున్నాము ఆరు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి. ఒక్కసారి మళ్ళా సభాముఖంగా ఆవిడని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆషాఢ మాసంలో రుక్మిణి కళ్యాణం చేస్తాం మేము, తారీఖు మీకు అప చెప్తాం మీకు తప్పకుండా. మీరు ఒక్కసారి రుక్మిణి మాత ఎదుర్కొన్నా కూడా మా మీ సౌందర్యలహరి పారాయణ చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
ఒక్క నిమిషం మేడం గారు, రవి గారు, ఈ కార్యక్రమం ముగించే ముందు ముగింపు ధన్యవాదాలు. ఎంతైనా ఆవిడ ఆయన పక్కన లేకపోతే ఇంత సక్సెస్ వచ్చేది కాదు. నిరంతరము వెనకాల నిలబడి ఆయన్ని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిన్న ఋగ్వేద సభలో ఆ ఋగ్వేదం చదువుతుంటే ఒక ఇంచుమించు ఒక యాభై మంది ఘనాపాటీలు అందరూ ఇక్కడ కూర్చుని వేద పఠనం చేస్తూ ఉంటే మనస్సు ఎంతో రంజిల్లిపోయింది ఆయనకి. ఇంత చక్కటి డబ్బులు ఖర్చు పెట్టడం అందరూ ఖర్చు పెడతారండి, డబ్బులు ఖర్చు పెట్టడం ప్రధాన విషయం ఏం కాదు. కానీ అంత చక్కటి సద్వినియోగపరిచి నిన్నటి కార్యక్రమము ఇవాళ ఇంతమంది స్త్రీమూర్తులు చక్కగా సౌందర్యలహరి పాడుతూ ఉంటే, పారాయణ చేస్తూ ఉంటే అమ్మవారు సాక్షాత్కరించారు మాకందరికీను. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముగింపు ధన్యవాదాలు.
సభాయ నమః. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదరి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు. పెద్దవారందరికీ నమస్కారాలు, పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. మా మాట మన్నించి విచ్చేసిన గురువుతుల్యులు శ్రీమతి సుధాస్వామి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు సదా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఈ దీని తర్వాత మీకు చిన్నగా అల్పాహారాలు ఏర్పాటు చేయడం అనేది, మీరందరూ కూడా ఆ అల్పాహారాన్ని స్వీకరించి వెళ్ళ వెళ్ళవలసిందిగా నేను మనసారా కోరుతున్నాను. కంగారు పడకండి, ఒక్క పది నిమిషాలు.